Hi hello friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? ఇదిగోండి, మా స్కూల్లో మా పిల్లలు చేసినటువంటి పిరమిడ్స్ని చూడండి. 3 రకాల పిరమిడ్స్ చేశారు. ఈ వీడియో కనుక మీరు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయాలి, ఎందుకంటే మీ ఒక్క లైక్ వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సో వాళ్ళు ఫ్యూచర్లో ఇలాంటివి ఎన్నో చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ప్లీజ్ అండి, మీరైతే ఈ వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. ఎంతో హార్డ్ వర్క్ చేశారండి ఈ పిరమిడ్స్ కోసము. వన్ డేలో నేర్చుకున్నారు మా పిల్లలు. సో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమైనా సరే మీరు ఒక్క లైక్ ఇవ్వండి, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరైతే వెయిట్ చేస్తూనే ఉండండి.